తంగళ్ళపల్లి గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, హిందూ బంధువులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మొన్న జరిగిన తంగళ్ళపల్లి గ్రామంలో రాములవారి తలంబ్రాలను ఇంటింటికి పంచే కార్యక్రమంలో మరి దాన్ని పెద్ద ఎత్తున మరి సక్సెస్ చేయాలని, ఇంటింటికి పంచాలని మన గజబింకర్ సంతోష్ మరియు మా రామాలయ కమిటీ అధ్యక్షుడు సుద్దాల సీనన్న గారి ఆధ్వర్యంలో మరి ఈ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి నేను ఇక్కడ ఎప్పుడైతే ప్రారంభించినామో నేను షూ తీసేసి, షూ లేవు, ఆ ఫోటోలు కూడా నేను పెడతా, మరి లేకుండా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి నేనే కొబ్బరికాయ కొట్టి మరి ప్రారంభించినాను. మరి అట్టి తరుణంలో మరి ఏదైతే తలంబ్రాలు ఉన్నాయో ఎత్తుకొని పోతుండగా తంగళ్ళపల్లి మహాత్మా గాంధీ దగ్గర జెండా దగ్గర మరి అందరం లైన్గా నిలబడి ఫోటో దిగే క్రమంలో మరి ఒక మిత్రుడు మరి వచ్చి నా తలపైన పెట్టి ఫోటో కాగానే మళ్ళీ తీసి ఇంకొకరికి ఇవ్వడం జరిగింది. అది యాదృచ్ఛికంగా జరిగింది, కావాలని ఎలాంటిది అది కాదు. నా కాలు ఏదైతే బాగలేదో అదే కాలుకు సంవత్సరం క్రితం ఫ్రాక్చర్ అయింది. నేను ఆ ఫ్రాక్చర్ అవ్వడం వల్ల నేను ఎత్తుకోలేదు, తిరగలేదు. మరి ఆ ఒక్క ఫోటో మా మట్టుకే తీసుకొచ్చి చేయడం జరిగింది. మరి నేను ఫస్ట్ నుంచి దేవుళ్ళన్నా దైవభక్తి అన్నా నాకు చాలా ఇష్టం. మరి అందరికి తెలిసిన విషయమే, రామాయణంలో ప్రతి సంవత్సరం జరిగే రాములవారి కళ్యాణం కానీ ఏ కార్యక్రమం కానీ నేను ముందుంటాను, నా వంతుకు నేను చేసే కార్యక్రమాలు చేస్తాను. అదేవిధంగా తంగళ్ళపల్లి గ్రామంలో జరిగే మన హిందువులకు సంబంధించిన భక్తిపరమైన ఏ కార్యక్రమమైనా చేస్తానని తెలియజేస్తూ, కొందరు కావాలని రాజకీయంగా దెబ్బతీయాలన్న ఉద్దేశంతో దురుద్దేశంతో ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. నా ఒక్కరి మీద ఏదైనా ఉంటే చేస్తే చేయాలి, కానీ ఇది హిందూ మరి సున్నితమైన భావాన్ని దెబ్బతీయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ నెల ఇరవై రెండు తారీఖు నాడు జరిగే రాములవారి మరి ప్రారంభోత్సవంలో భాగంగా పెద్ద ఎత్తున తంగళ్ళపల్లిలో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళని కలిసి అన్నదాన కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించుకోవడం జరిగింది. మరి హిందువుల మనోభావాలు కానీ మరి నేను ఏదైనా కావాలని నేనైతే చేయలేదు. అది ఏదన్నా ఎవరిదన్నా అది ఉంటే నేను ఆ శ్రీరాముల వారిని క్షమించమని కోరుతున్నాను. మరి నాకు ఇప్పుడు కాదు ఎప్పుడు ఉండదని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
తంగళ్ళపల్లి మండల కేంద్రంలో సాక్షాత్ భగవత్ స్వరూపులు భగవంతుడైనటువంటి శ్రీరాముని తలంబ్రాలు మన తంగళ్ళపల్లి గ్రామంలో గడప గడపకు ఇంటింటికి పంచే కార్యక్రమంలో భాగంగా మేము తంగళ్ళపల్లి మండల కేంద్రంలో అన్ని పార్టీలకు అతీతంగా అందరము ఇంటింటికి పంచే కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అందులో భాగంగా ఆ రోజు శ్రీరాముని ఆలయం నుండి మేము అక్షింతలు ఊరేగింపుగా తీసుకొని అందరం కలిసి అన్ని పార్టీలను కలిసి మేము ఊరు మొత్తం వాడవాడలా తిరగడం జరిగింది. అందులో భాగంగా మన మాజీ ZPTC గారు, ప్రజెంట్ ఎంపీటీసీ గారు అయినటువంటి కోడి అంతయ్య గారు షూ వేసుకొని అక్షింతలు ధరించారు అనే వార్త ఈ మధ్యలో ఈ రెండు రోజుల నుండి మనకు కొంచెం ప్రచారంలో జరుగుతుంది. నిజమే కావచ్చు, కానీ తను ఇక్కడ ప్రారంభం నుండి చివరి వరకు తను షూ ధరించకుండానే ఉన్నారు. కాకపోతే మధ్యలో తనకు లాస్ట్ ఇయర్ కాలు ఫ్రాక్చర్ కావడం వల్ల తను నడవలేని పరిస్థితిలో ఉండడం వల్ల షూ అనేది ధరించి ఆ ఊరేగింపులో పాల్గొనడం జరిగింది. అది తెలిసి తెలియక తన శరీరంలో ఒక మనకు ఇబ్బందిగా ఉండడం వల్లనే షూ ధరించడం తప్ప షూ షూ ధరించడం జరిగింది తప్ప కావాలని ఉద్దేశపూర్వకంగా ధరించి యాత్రలో పాల్గొనడం అనేది లేదు. ఎందుకనంటే ఇప్పుడు మొత్తం మీద తెలిసి చేసినా తెలియక చేసినా పొరపాటు పొరపాటే కాబట్టి ఈ రకంగా తను ఆ స్వామివారికి కూడా క్షమాపణ కోరుకుంటున్నాడు కాబట్టి ఇది శుభ పరిణామం. అందరం కూడా దీన్ని వేరే రాజకీయ కోణంలో చూడకుండా అందరం ఈ భగవంతుని కార్యక్రమం కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ స్వాగతించాలి. అతను క్షమాపణ చెప్పిండు కాబట్టి మనం చాలా తనకు కూడా మనం స్వాగతం పలకవలసిందిగా ఈ సందర్భం కోరుచున్నాను. తను మొదటి నుండి భక్తి భావాలు కలిగిన కలిగిన వ్యక్తే కాబట్టి రేపు రామాలయం కూడా మనకు టీటీడీ నుండి డెబ్బై ఏడు లక్షల రూపాయలు మనకు ఫండ్ కూడా శాంక్షన్ అయింది. రేపు రామాలయం నిర్మించే దశలో కూడా తను ముందుండి అందరికన్నా ఎక్కువ విరాళంతో దాని ఆ యొక్క నిర్మాణానికి కూడా ముందుండి నడిపించాల్సిన బాధ్యత కూడా తనపై ఉందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. అది ఆ పొరపాటును మన హిందూ బంధువులందరూ క్షమించి తనకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండే ప్రయత్నం చేయాలని ఈ మీడియా ముఖంగా మేము తెలియపరుస్తున్నాం.
వారం తొమ్మిదవ తారీఖు ఒకటో నెల ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు రా అయోధ్య నుంచి రా వచ్చినటువంటి అక్షింతలను మా తంగళ్ళపల్లి గ్రామంలో గడప గడపకు చేర్చే కార్యక్రమాన్ని మేము పెట్టుకున్నాము. ఒక రోజు ముందుగానే నాకు ఈ ఎంపీటీసీ కోడంతయ్య గారు ఫోన్ చేయడం జరిగింది. తమ్ముడు సంతోష్, దీనికి ఎన్ని ఎన్ని అక్షంతలు పడతాయి, ఎన్ని క్వింటాలు పడతాయి అంటే, అన్న అక్షంతలు అక్కడ నుండి వచ్చినాయి, ఒక ఐదు కిలోలు అయితే సరిపోతాయని తనకు చెప్పాను. దానిలో భాగంగా తమ్మిని ఒక ఐదు ఇరవై ఐదు కిలోల బియ్య బియ్యాన్ని నేను ఇస్తా రాముల వారికి అని తను చెప్పాడు. చెప్తే మీ సంతోషంగా ఇవ్వండి అన్న, అదేం లేదు అని తనకు చెప్పాను. అదే దానిలో భాగంగా తెల్లవారి మంగళవారం రోజున ఈ రామాలయం గుడి నుంచి మేము ఏదైతే ఈ కలశాలు ఉన్నాయో తను ఈ ఊరు ప్రజలందరం కలిసి ఈ ఊరు ప్రజలందరం కలిసి పార్టీలకు అతీతంగా గడప గడపకు ఒక కార్యక్రమాన్ని కార్ పెట్టుకున్నాము. పార్టీలకు అతీతంగా శోభయాత్ర తీయడం జరిగింది. దానికి కోడంతయ్య గారే కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. అప్పుడు షూలు అయితే లేవు. మధ్యలో పోతుండగా మధ్యలో ఊరు మధ్యలో అక్కడ పాత్రికేయులు వచ్చి ఫోటోలు తీస్తున్నారంటే తన నెత్తి మీద ఎవరో తీసుకొచ్చి పెట్టారు. అప్పుడు ఆ షూస్ ఉన్నటువంటి ఎవరు గ్రహించలేరు. దాన్ని దాన్ని గ్రహించక ఏదో పొరపాటు జరిగిపోయిందని మేము అనుకుంటున్నాము. అంతేగాని ఆయనకు అన్ని ఎప్పుడో సందో ఆయనకు హిందువుల మీద మానవభావం ఉంది, మంచి మంచి ప్రేమ ఉంది. అట్లాంటి క్యాండిడేట్ కాదని నేను తెలియజేస్తున్నాను. ఇది ఈ రేపు జరగబోయే అయోధ్యలో రాముల వారి బాలరాముని ప్రతిష్ట రోజు తను అంతు కృషి చేస్తానని మాకు మాట ఇవ్వడం జరిగింది. అదే రోజు మేము ఇరవై రెండో తారీఖు నాడు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ ఊరు ప్రజలందరూ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇక్కడ పక్కపొంటి గ్రామాల సుతం ఈ ఊర్లో పాల్గొంచుకొని అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను తెలియజేస్తున్నాను.
తొమ్మిది ముప్పై నిమిషాలకు బయలుదేరిన శోభాయాత్రలో ఇంటింటికి అయోధ్యలో నుండి వచ్చిన అక్ష పూజిత అక్షింతల్ని గడప గడపకు చేరవేయడం జరిగిన కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క ఇలాంటి వార్తలు కొంచెం వైరల్ చేయకుండా మీడియా మిత్రులకు అందరికీ క్షమాపణ కోరుకుంటున్నాము. మీరు ఇలాంటి వార్తల్ని దయచేసి హిందూ బంధువులందరికీ ఇలాంటి శుభసూచకంగా రావాలి, కానీ ఇట్లాంటివి మీరు వైరల్ చేయకూడదు. అలాగే రేపు జరగబోయే ఇరవై రెండో తారీఖు నాడు అన్నదాన కార్యక్రమం ఉంది. కావున అందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.